Hi friends, welcome to EnergeticLittlestars143 channel. So today you are learning Telugu FA3 practice sheet. Okay, now for my exam పద్యం. సో ఇప్పుడు తెలుగు ఎగ్జామ్ కాబట్టి నేనైతే తెలుగులో మాట్లాడతాను. నాకైతే పద్యాలు అయితే వచ్చాయి. సో నేను ఈ పద్యాలు అయితే చూడకుండా రాయాలి.
ఇప్పుడు నువ్వు ఏ పద్యం రాస్తానా? ఒకసారి టెక్స్ట్ బుక్ నాకు ఇవ్వమా, నేను చూస్తాను రాసే కరెక్ట్ రాంగ్.
అక్కరకు రాని చుట్టము, దాని మీనింగ్ కూడా రాసేసినాక చెప్తాను. ఇదిగోనా, ఇదైతే నా Telugu text book.
Meaning ready
Okay, so ఇప్పుడు చిట్టలి
ఓకే, ఇప్పుడు నేను
ఆనిముత్యాలు లెసన్ నెంబర్ ఆనిముత్యాలు, తెలుగు థర్డ్ క్లాస్ ఆనిముత్యాలు.
ఆనిముత్యాలు.
ఓకే, చిట్టి తల్లి ఇప్పుడు ఒక పద్యం చెప్పబోతున్నది. అది ఏంటంటే అక్కకు రాని చుట్టము, అక్కరకు చుట్టము పద్యము ఇప్పుడు రాస్తూ తను చెప్తుంది.
అక్కరకు రాని చుట్టము
ఓకేనా? ఓకే.
ఓకే, అక్కడైతే వాళ్ళు మనకి మైండ్లో కొంచెం రిమెంబర్ అయినా ఉన్నారు కదా, మనం ఎందుకు కదా ప్రైమరీ కాబట్టి. సో అందుకే వాళ్ళు ఇక్కడైతే ఫస్ట్ ఇలా ఇచ్చారు. ఫస్ట్ అని చెప్తే మిగతా
First word last.
First word చెప్తే గుర్తు వస్తుంది అని చెప్పి లాస్ట్ వర్డ్ కూడా వాళ్ళు ఇచ్చేస్తారు. సో అక్కరకు రాని చుట్టము, అక్కరకు రాని చుట్టము,
చుట్టము కాదు, చుట్టము.
చుట్టము మురొక్కిన మురొక్కిన అక్కరకు రాని చుట్టము సన్నా. దాని తర్వాత మ్రొక్కిన మనము మోన్ అయితే మనము దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ మనం
పద్యం రాయమా నీట్గా.
ఓకే, మ్రొక్కిన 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 వర మీ ని వేల్ పు మో హ ర ము మోహరమున మోహనమున దా దా నెక్కిన దా నెక్కి నా బ ర హ మామేరస బ ర ని గు గు గాకి కొమ్ము. మనము రా అంతా రా రాయాలి గైస్. మనము గుర్రము. సో మనము బందిరా అని పిలుస్తాము, ఇంకా రా అని పిలుస్తాము. ఓకే, గుర్రము. గుర్రము నెక్కిన బారని గుర్రము గ్రక్కున గ్ర కు నా వి దు వం గ గలయు గలయు గ్రక్కున విధువంగలయు గదర గదరా సుమతి. గ ద రా సుమతి. ఓకే, ఇప్పుడైతే మనం దాన్ని రీచ్ చేద్దాం ఫుల్గా. ఓకే,
అరసున్న మిస్ అయింది. యూ పక్కన.
యు పక్కన అరసున్న. అక్కరకు రాని చుత్తము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విధువంగలయు గదరా సుమతి.
Very good.
దాని మీనింగ్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్తా.
ఇప్పుడు చూడకన్నా పద్యం చెప్తలే.
అక్కరకు రాని చుత్తము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విధువంగలయు గదరా సుమతి.
Very good. ఇప్పుడు దాని తాత్పర్యం అంటే ఏంది? భావం.
భావం. ఓకే, నాకు తెలుసు మామ్.
తెలుసా నీకు?
ఓకే, అక్కరకు రాని చుట్టం అంటే అక్కరకు అది అసలు మనం అది యూజ్ లేదు, అవసరానికి పనికి రాని చుట్టము.
అవసరానికి పనికిరాని చుట్టం.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు రాజు ఉన్నారు. రాజుకి ఒక హార్స్ ఉంది. హార్స్ కానీ వెళ్ళలేదనుకో అది అవసరమా? లేదు. సో మనము దీన్ని ఇలా అంటాం, రొక్కిన వరమీని వేల్పు మోహరమున
అంటే ఫస్ట్ది అక్కరకు రాని చుట్టము అంటే అవసరానికి పనికిరాని చుట్టాన్ని.
అంటే
మ్రొక్కిన వరమీని వెల్పు, ఎంత వేడుకున్నా వరమియ్యని దైవాన్ని మోహరమున దానెక్కిన బారని గుర్రము.
నీ వేల్పు అంటే ఎంత అది వరమీని దైవాన్ని మనకిన బారని గుర్రము.
అంటే యుద్ధంలో తానెక్కిన పరిగెత్తని గుర్రాన్ని బుద్ధిమంతుడు వెంటనే ఏం చేస్తాడు? గ్రక్కున విడవంగ వలియు గదరా సుమతి.
అదే
అంటే బుద్ధిమంతుడు వెంటనే దాన్ని వదిలేస్తాడు. అంటే ఇక్కడ ఏంది? మోహరమున అంటే ఏంది? యుద్ధము. అది గుర్తుపెట్టుకో. గ్రక్కున వెంటనే. ఓకే. అక్కరకు రాని చుట్టము అంటే అవసరానికి పనికిరాని చుట్టాన్ని నొక్కిన వరమియ్యని వేల్పు, ఎంత వేడుకున్నా వరమియ్యని దైవాన్ని మోహరమున దానెక్కిన బారని గుర్రము.
అవసరానికి పనికిరాని చుట్టాన్ని వరమీని దైవంని.
అంటే యుద్ధంలో తానెక్కిన పరిగెత్తని గుర్రాన్ని గ్రక్కున విడవంగ వలయు గదరా సుమతి. అంటే ఆ గుర్రాన్ని బుద్ధిమంతుడు వెంటనే వదిలివేస్తాడు. ఎలా ఉంది శ్లోకం? నచ్చిందా? నచ్చితే like.
శ్లోకం కాదు, పద్యం.
శ్లోకం కాదు పద్యం.
Yes, so my kids are very active. So మనం రాంగ్ చెప్తున్నా కూడా పిల్లలు కరెక్ట్ చెప్పారు కదా. Very nice, thank you. So ఇప్పుడు ఒక్కసారి పద్యం చెప్పే తల్లి.
అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమున దానెక్కిన బారని గుర్రము గ్రక్కున విధువంగలయు గదరా సుమతి. ఇది ఈ పద్యం ఎవరు రాశారు? సుమతి. ఈ పద్యాలు మనము సుమతి శతకం అంటాము.
సుమతి శతకం ఇది.
శటకం అంటే ఏమిటి తెలుసా?
లాస్ట్లో తెలియదు, చెప్పు.
శటకం అంటే 100 పద్యాలు అన్నీ ఒక గ్రంథంలో రాసినట్టు ప్రతి ఒక్క దానికి ఒక మీనింగ్ ఉంటుంది. కాకపోతే వాళ్ళు వాడే భాష వేరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డిఫరెంట్ వర్డ్స్ వాడినా మీనింగ్ బాగుంది కదా. సో అలా
దాలవద అలా.
అలా అలా.
Okay okay fine, thank you guys. Chitti Talli Chitti Tandri videos మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.